షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి తన వివాహ నిశ్చితార్థం నిన్న హైదరాబాద్లో జరిగితే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం, అక్కడ తానున్న 1.5 నిమిషం ఆ విజువల్స్, షర్మిల గారి ప్రవర్తన చుట్టూ తీవ్ర చర్చ అనేది జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆ విధంగా ఆమె వ్యవహరించకూడదు అని చెప్పి అన్ని వైపుల నుంచి, మనం అన్ని వైపులా అన్నప్పుడు జగన్ గారి మీద నిత్యం విషం జిమ్మి ఇటువంటి పండగ చేసుకునే వాళ్ళను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదులేండి. ఎందుకంటే వాళ్ళ ఏమీ అది ఏమీ లేని దగ్గర కూడా ఎట్లా విషం చిమ్మాలి, ఇటువంటి అవకాశం దొరికితే ఇంకెంత ఎక్కువగా చిమ్మాలి అని. బట్ న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద నుంచి చూసాము అంటే అసలు అది కరెక్ట్ ప్రవర్తనే కాదు అని మనం కూడా మాట్లాడుకున్నాం. అసలు పెళ్ళికి రావడం ఇష్టం లేకపోతే కార్డు ఇవ్వడం ఎందుకు, ఇచ్చిన తర్వాత రాకపోతే నిందించే అవకాశం దొరుకుతుందనా, ఇప్పుడు వచ్చిన తర్వాత ఇన్సల్ట్ చేయొచ్చు అని చెప్పి కార్డు ఇవ్వడమా ఎందుకు? అసలు ఆప్యాయంగా మాట్లాడి రాకపోతే అసలు కార్డు ఇవ్వకూడదు కదా ఎవరైనా, సింపుల్ క్వశ్చన్. అండ్ మరికొందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరికొందరు అభిప్రాయాలు కూడా ఏంటి అంటే, ఒక అన్నగా తన మీద ఆప్యాయత చూపించలేకపోవచ్చు పోనీయండి, ఒక ముఖ్యమంత్రిగా తన మీద గౌరవం చూపించలేకపోవచ్చు పోనీయండి, కానీ ఒక అతిథిగా అయినా ఆహ్వానించడం అనేది ఎవరైనా చేయాల్సిన పని అని చెప్పి చాలామంది షర్మిల గారి మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారులేండి. అఫ్ కోర్స్ ఎవరైనా చేస్తారు, this is not at all fair way of dealing కదా. ఎట్లయితే అవుతుంది అసలు ఏంటదంతా? మరోసారి విజువల్స్ కళ్ళ ముందుకు వస్తే ఏంట్రా బాబు ఎంత మరీ దారుణం జనాలు అనిపిస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఈరోజు షర్మిల గారు వాళ్ళ కొడుకు నిశ్చితార్థానికి సంబంధించి కొన్ని గ్లిమ్సెస్ రిలీజ్ చేశారు. అంటే ఒక చిన్న వీడియో లాగా అవి రిలీజ్ చేస్తే, అమ్మమ్మో షర్మిలమ్మ జాగ్రత్త అమ్మా తల్లి, జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తారు విజువల్లో, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి ఎవరో చెప్పినట్టున్నారు గట్టిగా. అందుకని చెప్పి దగ్గరుండి మరీ జగన్మోహన్ రెడ్డి గారు కనిపించకుండా అవన్నీ కట్ చేసినట్టున్నారు. దానికి హాజరైన అతిథులందరికీ ఆమె శుభాకాంక్షలు, thanks చెబుతూ, హాజరైన వాళ్ళందరికీ కనుక thanks చెబుతూ ఒక గ్లిమ్సెస్ రిలీజ్ చేస్తే అందులో ఏమేమి ఉన్నారు, వీళ్ళ ఏమంటారు తల్లిగారు అంటే విజయమ్మ గారు ఉన్నారు, వీళ్ళ భర్త, వీళ్ళ బంధువులు, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చిన వాళ్ళందరూ కనుక ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారిదో వాళ్ళ భార్య భారతి గారిదో బాగా లేకుండా జాగ్రత్తగా దగ్గరుండి మరీ కట్ చేయించారు. సంతోషం, జాగ్రత్త అమ్మ, మళ్ళీ ఆయన కనిపిస్తారేమో పొరపాటున, నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా, పెళ్ళి ఉంది, రిసెప్షన్ ఉంది, పాపం ఆయన వస్తారేమో మళ్ళీ వచ్చినా వస్తారులేండి. ఎందుకంటే ఇటువంటి అవమానాలేంది. తను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అన్ని ఎన్ని నలువైపులా నలువైపుల నుంచి కూడా తీవ్రమైన వేధింపులు అయితే ఏముంది, కక్ష కట్టడం ఏమైతే ఉంది, 16 నెలలు జైలు అయితే ఏముంది, ప్రతిదీ పాపం చూసుకుంటూ వస్తూనే ఉన్నారు కదా. ఇటువంటివి కూడా నవ్వుతూ దాని లోపల దాచేస్తాడు. మరి మళ్ళీ కూడా వస్తారేమో, జాగ్రత్త జాగ్రత్త. ఈసారి మరి ఇట్లా కట్ చేసే అవకాశం ఉండదు. ముందే చెప్పి పెట్టండి అమ్మా కెమెరామెన్లకు, వాళ్ళకు, ఆ వీడియోలు తీసే వాళ్ళకు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అందరూ కెమెరాలు ఆఫ్ చేసేసుకోండి, ఆయన పోయిన తర్వాత మళ్ళీ అందరూ కెమెరాలు ఆన్ చేసుకోండి అని. ఎందుకంటే కట్ చేయించేటప్పుడు బాధ తప్పుతుంది కదా. పొరపాటున రెప్పపాటులో పుసుక్కని జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తే విజువల్స్లో, ఏ వద్దమ్మా తల్లి జాగ్రత్త, నేను ఒక మంచి సలహా ఇస్తాను. ఆ పక్కన ఎవరో పావలాగా పనికిరాని వాళ్ళను, పావలా ఎక్కడుంది అనేరు, అంతకు మించి దారుణమైన వాళ్ళని పెట్టుకున్నట్లున్నారులేండి సలహాదారులు గానో ఇంకేదో ఇంకేదో గానో, వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది గొప్పలు ఉన్నారా బాబు ఈమె చుట్టూ అని. నేను ఒక రూపాయి తీసుకోకుండా మంచి సలహాని ఇస్తూ ఉన్నాను. సో ఈసారి ఆయన వచ్చినప్పుడు కెమెరాలు బంద్ చేసేసుకొని ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోండి. ఈ కష్టాలు ఉండవు కదా తల్లి మీకు.